మునగాకుతో కూరకి మునగాకు తెచ్చుకొని శుభ్రం చేసి పెట్టుకొని ఒక స్టవ్ మీద చిన్న కుక్కర్ పెట్టుకొని దాంట్లో చిన్న గ్లాస్ కందిపప్పు వేసి ఈ కడిగి పెట్టుకున్న మునగాకు కూడా వేసేసి స్టవ్ వెలిగించేసి అంత పసుపు కూడా వేసేయండి. వేసి స్టవ్ వేసేసి దాని మీద మూత పెట్టేసి ఒక్క 2 విజిల్స్ రానివ్వండి. ఈ పప్పు ఇలా పట్టుకుంటే మెత్తబడాలన్నమాట. ఆ ఉడికిన దాన్ని తీసి ఒక చిల్లుల పళ్ళెంలో వేసుకొని వడగట్టుకోవాలి. ఈ చిల్లుల పళ్ళెంలో వేసి వడగట్టుకుంటే దాంట్లో ఉన్న నీరు అంతా కిందకు వచ్చేస్తుంది అనమాట. ఆ నీరు ఏం వేస్ట్గా పోదు. దాన్ని మనం అంత ఒక టమాటా వేసి చారు పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. దీని తర్వాత స్టవ్ మీద వేరే బాణలు పెట్టుకొని అంత నూనె వేసి పోపు గింజలు వేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న మునగాకు కందిపప్పు ఉందిగా అది కూడా ఇలా వేసి దానికి తగ్గంత ఉప్పు వేసేసి బాగా కలిపి 2 నిమిషాలు ఉంచేసి తర్వాత అంతా ఒక చిన్న కొబ్బరి తురిమి అందులో వేసుకున్నామంటే మునగాకు కూర రెడీ.